T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్న అవతలకి వెళ్ళండి, అవతలకి వెళ్ళండి. ఎనికి రండి అన్న, ఎనికి రానా, కొద్దిగా ఎనికి రండి. అవతలకి వెళ్ళండి, ఇట్లా ఎనికి రండి, ఎనికి రండి.
జై బీసీ. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
పత్రాల విడుదలని పెద్దలు ప్రారంభిస్తున్నారు, విడుదల చేస్తున్నారు. అందరూ ఈ కులగణన ఆవశ్యకత గురించి అందరూ తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు ఈ పాంప్లెట్ చదవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
సమగ్ర కులగణనకై ఉద్యమిద్దాం, ఉద్యమిద్దాం. సమగ్ర కులగణనకై ఉద్యమిద్దాం, ఉద్యమిద్దాం. సమగ్ర కులగణనకై వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీ ఉద్యోగుల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
చూడాలంటే ఆకాశానికే సలాం కొట్టు, జీసస్నే చూడాలంటే సిలువను చేసిన చెట్టును చూడు, దేవుళ్ళెందరు మనకున్నా పంచభూతాలే దైవాలన్నా, పంచభూతాలే దైవాలన్నా. చెట్టు చేమ పెరిగిన కొండ, భూమాతకు పూలదండ.
ఈరోజు అనగా జనవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున అనంతపురం నగరం నడిబొడ్డున కలిగినటువంటి ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్ నందు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజన నాయకులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థి నాయకులు అందరూ కూడా ఇక్కడ సమావేశ అయ్యి మన బహుజన ముద్దుబిడ్డలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి పదవ తరగతి ఇంటర్మీడియట్లో ఉన్నత మార్కులు, అత్యున్నత మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని ప్రోత్సహించాలని, వారిలో మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్, సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను, వాళ్ళ ఆలోచన విధానాన్ని మన సమాజంలో తీసుకొని పోయి భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఇక్కడ మన జాతికి సంబంధించినటువంటి, బహుజన జాతికి సంబంధించినటువంటి వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి మేధావులందరినీ పిలిపించి వారి చేత సన్మానము చేపించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా గత పదహైదు సంవత్సరాల నుండి మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆలోచన విధానాన్ని మనం సమాజంలోకి విస్తృతంగా ప్రచారం చేయాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో ప్రతి సంవత్సరం మన అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పూలే ప్రతిభా పురస్కార అవార్డుని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకి మేము ఇక్కడ అవార్డు ప్రోత్సాహక పురస్కారాలు ఏర్పాటు చేసి, అలాగే ఇందులో భాగంగా కులగణన అనేటువంటి కరపత్రాలను కూడా మనము జాతీయ జాతీయ వ్యాప్తంగా ఒక విస్తృతమైనటువంటి ప్రచారం తీసుకొని వచ్చి కులగణన చేయాలా. కులగణన చేసిన తర్వాత మన బహుజన వర్గాలకి దామాష పద్ధతిన చట్టసభల్లోనూ అన్ని రంగాల్లోనూ ప్రాతినిధ్యం కావాలని కావాలా. కాబట్టి ఆ విధంగా మనము సాధన చేయ కా సాధించుకోవాలంటే మనము ముఖ్యంగా కులగణన అనేది పరిష్కార మార్గము. కాబట్టి కులగణన కరపత్రాలు కూడా ఇక్కడ అందరి సమక్షంలో మనం విడుదల చేయడం జరుగుతుంది. దీనికి విచ్చేసినటువంటి ఉమ్మడి జిల్లా నలుమూల నలుమూలల నుండి వచ్చినటువంటి బహుజన బాంధవులకి, విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకి మా యొక్క శుభాభివందనాలు, సుస్వాగతాలు తెలియజెప్తున్నాం. అలాగే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి అధినేతలందరికీ కూడా స్వాగత సుమాంజలు తెలియజెప్తున్నాము. అందరూ వచ్చినందుకు కూడా మా యొక్క ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం పక్షాన అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజెప్తున్నాము.
ఈరోజు పూలే గారి ఆశీస్సులతో, ఆయన యొక్క దీవెనలతో ఓబీసీ, బీసీ, బీసీలకు సంబంధించినటువంటి ప్రతిభా పురస్కారాల్ని బీసీకి సంబంధించి బీసీలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఒక ఐకమత్యంతో కొంతమంది విద్యార్థులకి పురస్కారాలు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఐకమత్యంతో ఈరోజు నిధులైనటువంటి సేకరించి ఆ విద్యార్థులకి పురస్కారాలు ఇవ్వాలి, వాళ్ళు కూడా సమాజంలో అందరిలాగా ఎదగాలనేటువంటి ఒక ఉద్దేశంతో, అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు కొంతమేర కొంతమేరకే నెరవేరుతున్నటువంటి సందర్భంలో బహుజనులంతా కూడా విద్యారంగంలో అయితేనేమి, అదేవిధంగా ఆర్థిక రంగంలో, రాజకీయ రంగంలో రాణించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు ఇచ్చి వాళ్ళు గౌరవించి వాళ్ళను కూడా చదువుకొని, ముఖ్యంగా ఈనాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు కనుక వాళ్ళకు కూడా ఉన్నత విద్య అభ్యసించే విధంగా కొంత సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. బీసీ ఉద్యోగ సంఘాలు సంఘాల సంఘాల నాయకులైతేనేమో, ఉద్యోగస్తులైతేనేమో అందరూ కూడా వీళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు సాగాలని, అదేవిధంగా మా యొక్క సహాయ సహకారాలు కావాల్సినప్పుడు తప్పనిసరిగా నా వంతు సహకారం అందిస్తారని అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
BC ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తొలి మహాత్మా జ్యోతిబా పూలే గారి అవార్డుల ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అసమానతలు లేనటువంటి సమాజం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారు. మరి ఆయన యొక్క స్ఫూర్తితో, ఆయన యొక్క ఆలోచనలను, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుని పోయే దాంట్లో భాగంగానే బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అనేటటువంటిది ప్రతి సంవత్సరం కూడా చదువుతున్నటువంటి విద్యార్థులకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వటం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నిజంగా ఈ సందర్భంగా పేద విద్యార్థుల తరపున కానీ, వారి తల్లిదండ్రుల తరపున అయితేనేమి, ఈ సమాజంలో ఉన్నటువంటి క్రింది స్థాయి వర్గాల తరపున బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే ఆ మహనీయుడు పోరాటం చేశాడో, ఎవడు అధముడు, ఎవడు అధికుడు, ఎవడు చేసిన చట్టం అని చెప్పి చదువు అనేటటువంటి ఆయుధాన్ని మనకు ప్రసాదించి మన జీవితాల్లో వెలుగు నింపినటువంటి గొప్ప మహనీయుని యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి మా యొక్క ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మహాత్మా జ్యోతిబా పూలే అవార్డుల ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగ సంఘాల సంఘాల ప్రతినిధులకు, ప్రజా సంఘాలకు, వివిధ రాజకీయ పక్షాలకు, విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మా అసోసియేషన్ తరపు నుంచి వారికి స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మా అధ్యక్షులు వారు చెప్పినట్లు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు చదువుతూ మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గత పద్దెనిమిది సంవత్సరాలుగా బీసీ ఉద్యోగ సంక్షేమ సంఘం నడుపుతూ వస్తుంది. మా సంఘం ద్వారా ఈ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాతనే మిగతా అన్ని కుల సంఘాలు కూడా వాళ్ళ వాళ్ళ కులాల్లో ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలని ఒక ఆలోచన రావడానికి కారణం, ప్రధానమైన కారణము మా సంఘమే చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా ప్రధానంగా పశువుల్ని మన దేశంలో ఎన్ని పులులు ఉన్నాయి, ఎన్ని పులులు చచ్చిపోతున్నాయి, మీ ఊరు మీ ఇంట్లో ఎన్ని ఎనుగొడ్లు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి అని చెప్పేసి ఈ కులగణ కులగణన కార్యక్రమంలో వచ్చినటువంటి అందరూ కూడా అడుగుతున్నారు. కనీసం అంటే ఇన్ని సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలుగా అవుతున్నా కానీ బీసీ కుల బీసీలకు సంబంధించి కులగణనలో చేర్చండి, మా జనాభాను లెక్కించండి అని చెప్పేసి వివిధ వివిధ సంఘాల ద్వారా, వివిధ రాజకీయ పార్టీల ద్వారా ఎన్నిసార్లు కేంద్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా కానీ పశువులకి పక్షులకి ఉన్నటువంటి విలువ బీసీలకి లేదు అనడం చాలా దౌర్భాగ్యం. ఈ రోజుకైనా కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన సరళిని మార్చుకొని కులగణన చేపట్టి బీసీలను లెక్కించాలని చెప్పేసి ఈ సందర్భంగా మా ఉద్యోగ సంఘం పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
హలో, మన మాజీ శాసనసభ్యులు పార్థసారథి సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.